అందుకే చూస్తున్నాడు, ఒక నియమములా పనిచేస్తుందట అంతరంగ పురుషుని బట్టి. దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందించుచున్నాను కానీ వేరొక నియమము నా అవయవాల్లో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమానికి నన్ను చెరపట్టి లోబరుచుకున్నది. చెర అంటే అరెస్ట్, అంటే పాపం నిన్ను అరెస్ట్ చేసింది. పాపం నిన్ను అరెస్ట్ చేయడమే కాదు, అది ఫోర్స్లా పనిచేస్తుంది. ఈ వచనాలు, రోమపత్రిక వచనాలు ఏవైతే ఉన్నావో గ్రీకులో మూలం ఏమవాడో తెలుసా? అది ఒక ఫోర్స్, ఒక గవర్నమెంట్, ఒక కింగ్, ఇలాంటి పదాలు వాడాడంటే ఆ వచనాలకి. మూల వచనాల్లో అర్థాలు ఏమున్నాయి, గ్రీకులో ఏమున్నాయి అంటే ఇదిగో గ్రీకులు ఇదే పదాలు ఉన్నాయి. ఫోర్స్ లాగంటే బలవంతంగా, అంటే నిన్ను కావాలని బలవంతంగా చేయిస్తుందట. పాపం చేస్తున్నాను చెప్పి ఎలా ఉంటుందో తెలుసా? వద్దు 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 అనుకుంటేనే చేస్తాం. చేసిన తర్వాత అనిపిస్తుంది ఎందుకు చేస్తాం అనిపిస్తుంది. చూడకూడదు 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 అనుకుంటాం, చూస్తాం. చూసి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అనవసరంగా చూసాను అంటది. మరి అప్పుడు ఎందుకు చూసావు? చూసేలా నేను రేపింది అది. చూసేలా చేస్తుంది, చేసేలా చేస్తుంది, చెడిపోయేలా చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవడు దానికి బలంగా దొరికేస్తాడో తెలుసా? ఎవడు వీక్గా ఉంటే వాళ్ళు దొరికేస్తారు. బైబిల్ చదవలేదనుకోండి దొరికేస్తారు, ప్రేయర్ లైఫ్ లేదనుకోండి దొరికేస్తారు. కేవలం ఆదివారపు అలవాటు చర్చగా మీరు వచ్చారనుకోండి ఈజీగా దొరుకుతారు. ఆ పాపానికి ఎవడు దొరకడంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు దేవునితో ఎవడైతే బలమైన సహవాసం కలిగి ఉంటారో వాడు దొరకడు. నేనైనా ఉన్నాను, డైలీ ప్రసంగాలు చెప్పుకుంటూ ఇంకా అలా తిరుగుతూ, ఇంకా ఎప్పుడు నేను చెప్పేవాళ్ళగా ఉంటే, నేను ఎప్పుడు ఎవరిదే వినకుండా, ఏ పుస్తకం చదవకుండా నేను కేవలం చెప్పే స్థితిలో ఉన్నాను అనుకోండి, ఖచ్చితంగా నాకు బైబిల్ స్టడీ లేకపోయినా, ప్రేయర్ లైఫ్ లేకపోయినా ఖచ్చితంగా నేను ఎవరికి దొరుకుతాను తెలుసా? పాపాన దొరుకుతా, పాపాన దొరుకుతా, ఖచ్చితంగా దొరుకుతాం, ఖచ్చితంగా దొరికేస్తాం. ఒక స్పీకర్ అయినా దొరుకుతాడు, ఓ సంఘ పెద్ద అయినా దొరుకుతాడు. జీవితంలో 40-50 ఏళ్ళు సేవ చేసినోడు కూడా వీక్గా దానికి కనబడితే దొరికేస్తారు. అది పట్టుకుంటుంది ఖచ్చితంగా, అది ఖచ్చితంగా పట్టుకుంటుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మీరు పాపానికి చెప్పండి దాసులుగా ఉండొద్దు, మీరు పాపానికి దాసులుగా ఉండొద్దు. ఆ రోజు ఐగుప్తిలో ఫరోకు బానిసలు, ఆ రోజు ఐగుప్తిలో ఫరోకు బానిసలు, ఆ రోజు ఆ రాజు అలా ఆళ్ళ చెడగొట్టాడు. ఈ రోజు ప్రపంచానికి రాజు ఎవడు చెప్పండి? పాపం. ఈ రాజు ప్రజల్ని ఎలా చెడగొట్టాలో చెప్పండి, అలా చెడగొడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఆయన మొదట సంతకమే దేనికి పెట్టాడు చెప్పండి?
ముందు ఆడి సంగతి, ఆడని ఎందుకంటే వ్యక్తిగా పోలుస్తున్నాను పాపాన్ని, మీకు అర్థమవుద్దండి. ముందు ఆడి సంగతి అంటే ఈ రాజు ఫస్ట్ ఫైట్ ఎవరితో స్టార్ట్ చేస్తాడు చెప్పండి? ఆ పాపంతో ఫైట్ స్టార్ట్ చేస్తాడు. అందుకే ఆయన ఫైట్ ఈ లోక సంబంధమైనది కాదు కాబట్టి ఆయన చేతిలో కత్తి లేదు, ఆయన చేతుల్లో సుత్తి లేదు, ఆయన చేతుల్లో ఆయుధం లేదు, ఆయన చేతుల్లో మారణాయుధాలు లేవు. ఆయన ఫైట్ చేసేది ఎవరితో అంటే పాపంతో గనక అదొక ఆధ్యాత్మిక యుద్ధం. ఆ యుద్ధంతో ఆయన తలబడుతున్నానికి ఆయన సాత్వికుడు, భూమి మీద మనలాగా జగడమాడని వాడు. ఆయన పాపంతోనే గొడవకు దిగాడు గనక ఆ పాపంతోనే మొట్టమొదటి ప్రాబ్లం ఉంది. అందుకే పాపాన్ని తీసి పడేయడానికి ఎలా వచ్చాడు చెప్పండి? రాజుగా వచ్చాడు. ఎందుకు? ఆడు రాజుగుంటే మనల్ని అందరినీ దరిద్రులా తయారు చేస్తున్నాడు. ఇప్పుడు మన జీవితం మీద ఎవరు రాజుగా ఉండాలనుకుంటున్నాడు చెప్పాలి? ఆ ప్రభువే రాజుగా ఉండాలనుకుంటున్నాడు. ఆయన మన జీవితంలో రాజుగా ఉన్నాడు అనుకోండి, మన మాట బాగుంటుంది, మన చూపు బాగుంటుంది, మన పనులు బాగుంటాయి, మనం చేసే కార్యాలు బాగుంటాయి. ఆయన మన జీవితంలో మనం రాజుగా అంగీకరించిన, మనం ఏది చూడాలన్నా నా రాజు ఏమనుకుంటాడో, నేను ఏం మాట్లాడాలనుకున్నా నా రాజు ఏమనుకుంటాడో, నేను ఏం నిర్ణయం తీసుకున్నా నా రాజు ఏమనుకుంటాడన్నా, నా రాజు పట్ల భయభక్తులు, స్వామి పూజ నేను కలిగి ఉంటే ఖచ్చితంగా నా ప్రభువు నేను ఎప్పటికప్పుడు ఆరాధన చేస్తూ ఉంటే, నన్ను నేను ఎప్పుడైతే ఆరాధన చేసుకోకుండా నా జీవితంలో నా రాజుని నేను పూజిస్తానో అప్పుడు నేను ఏం చేయకుండా ఉంటాను చెప్పండి? అది అందుకే పాపమే నా మీద రాజు అయితే నేను రోజు చేసేది ఏం చేస్తాను? పాపం చేస్తాను. అందుకే ఈడు నా జీవితంలోంచి రాజుగా పోవాలి, మరొక ఆయన నాకు రాజుగా రావాలి. ఆ రాజు ఎలా వస్తున్నాడంటే గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడు. ఏమెక్కి? ఆయన రాజు అని చెప్పడానికి గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడు. అందుకే ఆయన రాజుగా పుట్టాడు. రాజుగా పుట్టినవాడు మొట్టమొదటి సంతకం పాపాన్ని రద్దు చేస్తానన్నాడు. పాపాన్ని రద్దు చేసి ఏమన్నాడంటే, ఇప్పటి వరకు వాడి కింద మీరు బానిసలుగా ఉన్నారు, ఈ రోజు నుంచి రండి, నా దేవుని రాజ్యము సమీపించుచున్నది చెప్పండి, ఆ రాజ్యములోనికి చెప్పండి ప్రవేశించండి. రాజ్యం అంటే ఏంటో తెలుసా? రూలింగ్. గాడ్స్ కింగ్డమ్ అంటే రాజు ఉంటాడు, రాజు చెప్పిందల్లా చెయ్యాలి. ఇప్పుడు ఈయన రాజరికంలోకి, రాజ్యంలోకి రమ్మంటున్నాడు. ఇప్పుడు ఆయన రాజ్యంలోకి వచ్చినప్పుడు ఎవరు చెప్పిందల్లా చేయాలి చెప్పండి? రాజు చెప్పినట్టు చేయాలి. రాజు ఏం చెప్పాడు? మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నాడు. రాజు ఏం చెప్పాడు? దేవుని ఆజ్ఞను పాటించమన్నాడు. రాజు ఏం చెప్పాడు? తండ్రి చిత్తం నెరవేర్చడమే మనకు ఆహారమై ఉండాలని చెప్పాడు. రాజు ఏం చెప్పాడు? చచ్చినా బ్రతికినా ఆయన కొరకే బ్రతకాలని చెప్పాడు. ఈ రాజు ఇలాంటి రూల్స్ తన రాజ్యంలో పెట్టాడు గనక ఈ రాజ్యంలోకి పిలిచి మనల్ని ఈ కార్యక్రమం చేయమంటే మనం ఏం చేస్తున్నాం చెప్పనా? ఇవన్నీ గాలికి వదిలేసాం. మొత్తం అధ్యాయంలో ఉన్న విషయాలన్నీ గాలికి వదిలేసి మట్టలు ఒకటే గుర్తున్నాయి. ఏం గుర్తున్నాయి చెప్పండి? మట్టలు. ఏ మట్టలు? ఈత మట్టలాట్టుకెళ్దామా, కొబ్బరి మట్టలాట్టుకెళ్దామా, తాటి మట్ల? ఇది బిజీ అయిపోయారు. ఏం మట్ట చివర్లో ఏం గుచ్చుదాం? నిన్ను గుచ్చు.
పువ్వు గుచ్చుదామా? చెప్పండి. ఆకులు గుచ్చుదామా? అరే దీని మీద ఫోకస్ పెట్టారు కానీ నేను అడుగుతున్నాను, దేని మీద ఫోకస్ పెట్టలేకపోయారు చెప్పండి? ఆయన రాజు అనే పదం మీద ఫోకస్ పెట్టలేకపోయాడు. ఆయన గాడిద ఎందుకు ఎక్కువచ్చాడు? ఆ జాగ్రఫికల్ ఎవిడెన్స్ మీద ఆయన ఫోకస్ పెట్టలేకపోయారు. ఆయన ఏ విషయంలో కేంద్రీకరించాలో చెప్పండి, ఆ విషయాన్ని కేంద్రీకరించి మానేశారు. అనవసరమైన విషయాలు కేంద్రీకరిస్తున్నారు. మట్టలు పట్టుకుంటున్నారు, బట్టలు వేస్తున్నారు, బట్టలు వేస్తున్నారు, మట్టలు పట్టుకుంటున్నారు. అందుకే చూడండి, బిజీ బిజీగా తిరుగుతారు మట్టలు పట్టుకుని. కానీ మట్టలు బట్టలు పట్టుకోకముందే మన బతుకులో మనకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? నా రాజుకు తగినట్టుగా నేను జీవించాలి. అప్పుడు పట్టుకో మట్టలు అందంగా ఉంటాయి, అప్పుడు పట్టుకో కొత్త బట్టలు అందంగా ఉంటాయి, అప్పుడు ఊరేగు ఓసన్నా ఓసన్నా అని. ఎస్, ఆయన నా లైఫ్లో ఓసన్నా, నా జీవితంలో నా రాజు ఆయన, ఆయన చిత్తము తప్ప నా లైఫ్లో ఇంకేమీ జరగదన్నప్పుడు చెప్పు. నీ మట్టల ఆదివారం ఆయన దృష్టికి ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడ మట్టల ఆదివారం ఇప్పటివరకు మధ్యాహ్నం వరకు తిరిగేస్తారు. మధ్యాహ్నం నుంచి ఏమంటారు? మధ్యాహ్నం సోని ఏమంటారు? మ్యాట్నీయా? మ్యాట్నీయేనా? మధ్యాహ్నం సోకి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం వరకు హడావుడు హడావుడిగా హడావుడు హడావుడిగా తిరుగుతారు. మధ్యాహ్నం నుంచి బీచ్కి పోతారు పోరంబోకు పనులు చేయడానికి. అందరూ కాదులేండి, కొందరు నాణ్యమైన క్రైస్తవులు ఉన్నారు. నేను అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను, ఏది చేసినా ముఖ్యంగా మనం